రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం కేంద్రంగా కల్తీ మద్యం ప్రకంపనలు.
రాష్ట్రంలో ఇబ్రహీంపట్నం కేంద్రంగా కల్తీ మద్యం ప్రకంపనలు. ఇబ్రహీంపట్నం కేంద్రంగా బయటపడిన భారీ లిక్కర్ తయారీ యూనిట్, వందలాది స్పిరిట్ క్యాన్లు, మద్యం తయారీ మిషన్లు లభ్యం. ఏఎన్ఆర్ బార్ గోడౌన్ను పరిశీలన చేసిన మాజీ మంత్రి జోగి రమేష్ రాష్ట్రంలో నారావారి సారా పారుతుందని సంచలన ఆరోపణలు చేసిన జోగి. ఎన్టీఆర్ జిల్లా రాష్ట్రంలో నారావారి సారా పారుతుందని వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ సంచలన ఆరోపణలు చేశారు. మొలకల చెరువు కల్తీ మద్యం మూలాలు ఇబ్రహీంపట్నంలో బయటపడటంతో మాజీ మంత్రి జోగి రమేష్ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంపై విమర్శనాస్త్రాలు సంధించారు. ఇబ్రహీంపట్నం పాత ఏఎన్ఆర్ బార్ గోడౌన్లో వందలాది స్పిరిట్ క్యాన్లు లభ్యం కావడంతో ఆ ప్రాంతానికి జోగి రమేష్ వైసీపీ నేతలతో కలిసి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కల్తీ మద్యం కారణంగా అమాయక ప్రజల ప్రాణాలు బలైపోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు.
ఎంత మాయా మచ్చింద్రీలు! లిక్కర్ స్కామ్ జరిగిందని మా మీద నెపం వేసావు చంద్రబాబు నాయుడు. దీనికి సమాధానం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాలి. ఎంత ఘోరం! డిస్టిలరీ పెడతారా? దొంగ ఫ్యాక్టరీలు పెడతారా? దొంగ మద్యాన్ని మీ అంతటికి మీరు సరఫరా చేస్తారు, కల్తీ చేస్తారు, తయారు చేస్తారు, షాపులకి వేస్తారు, లిక్కర్ షాపులు వేస్తారు, బెల్ట్ షాపులు వేస్తారు. తాగటానికి గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వండి రా బాబు అని చెప్పేసి జనం అడుగుతా ఉంటే, మందు కావాలంటే పోస్తాం, అది పిచ్చి మందు పోస్తాం, అది తెలుగుదేశం పార్టీ డిస్టిలరీలు పెడతాం, తెలుగుదేశం పార్టీ ఫ్యాక్టరీలు పెడతాం, ఆ ఫ్యాక్టరీలో డిస్టిలరీలో తెలుగు మందు అమ్ముతామని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ ముసలోడి మందు క్లాసిక్ బ్లూ, ఇది నకిలీ మద్యమే. దీనికి సంబంధించి వేలాది లక్షలాది లేబుల్స్ కూడా బయటపడ్డాయి, పట్టుకున్నారు. ఇది నకిలీ మద్యమే. మంజీరా, ఇది ముసలోడి మందు. ఇవన్నీ నకిలీ మద్యాలే కదా. దయచేసి ప్రజల ప్రాణాలను కాపాడాలి. ప్రజలు వాళ్ళకి ఏదో కొంచెం ఆ కష్టం తీర్చుకోవడం కోసం తాగే తపనలో ఇటువంటి విషాన్ని కల్పిస్తున్న దుర్మార్గుల్ని కట్టడి చేయాలా, వాళ్ళని అరికట్టాలా, వాళ్ళని అరెస్టు చేయాలా, వాళ్ళని శిక్షించాలి. మనం అందరం కూడా ఒక తాటి మీద ఉండాలని చెప్పేసి మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తారు. అసలు ఇది ఒక కార్యకర్తకో ఒక నాయకుడికో సంబంధించిన ఇష్యూ. ఇది తీగ లాగితే డొంకంతా కదిలిద్ది. ఇది రాష్ట్ర ప్రజలు నిర్ధారించాలా. సిబిఐని కూడా మేనేజ్ చేయగలరు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఉంది వాళ్ళదే కదా, కూటమే కదా, వాళ్ళ ఎన్డీఏ కాబట్టి సిబిఐని కూడా మేనేజ్ చేస్తారు. రాష్ట్ర ప్రజలు జాగ్రత్తతో ఉండాలా. ఈరోజు ఎవడో ఒక ఇతను తీసుకొచ్చి అరెస్ట్ చేసేసామని చెప్పేసేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. దీని వెనకున్న ఇది చిన్న విషయమా? ఒక దొంగ డిస్టిలరీ పెడతాం చిన్న విషయమా? ఒక దొంగ ఫ్యాక్టరీని నడపడం చిన్న విషయమా? ఈ ఫ్యాక్టరీల ద్వారా, ఈ డిస్టిలరీల ద్వారా ఇప్పుడున్న వైన్ షాపులు అన్నిటికీ కూడా సప్లై చేసి ఆ సప్లై ద్వారా ప్రతి గడపకి కూడా బెల్ట్ షాపులు పంపించడం ఇది చిన్న విషయమా? ఇది రాష్ట్ర అంటే మీకు తెలియకుండానే జరుగుతూ ఉందా? అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సారాంధ్రప్రదేశ్గా, నారా సారా ఏ విధంగా ఈ 16 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పాత వాసన వదల్లా ఏలేరు స్కామ్ దగ్గర నుంచి, ఏలేరు స్కామ్ అక్కడి నుంచి ఈ రోజున ములకలపేట దగ్గర నుంచి ఇబ్రహీంపట్నం, ఇబ్రహీంపట్నం నుంచి తెనాలి వెళ్తుందా, తెనాలి నుంచి పిఠాపురం వెళ్తుందా, పిఠాపురం నుంచి కుప్పం వెళ్ళి ఆగిద్దా అనేది ద్వారా రాష్ట్రం మొత్తం కూడా నకిలీ డిస్టిలరీలు పెట్టారా లేదా?
అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నా, అధికారుల్ని మీరు ఇమీడియట్ గా ఆ నకిలీ డిస్టిలరీల్ని, నకిలీ ఫ్యాక్టరీల్ని ఎక్కడైతే తయారు జరుగుతూ ఉందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలా, ఆ ఫ్యాక్టరీని సీజ్ చేయాలా. మంత్రులు ఉంటే మంత్రులు బొక్కలేయాలా, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలు బొక్కలేయాలా, ఎమ్మెల్యే బామర్ది ఉంటే ఎమ్మెల్యే బామర్దిని కూడా బొక్కలేయాలా. డబ్బుల కోసం ఇంత నీచానికి దిగజారుతారా దుర్మార్గులారా మీరు? ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? ఏ లేని స్కామ్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు మద్యం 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 మద్యంలో డబ్బులు వస్తాయని చెప్పి చంద్రబాబు నాయుడికి తెలుసు కాబట్టి సులువుగా దొంగ మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మార్గం ద్వారానే అడ్డదారులు డబ్బులు వచ్చి పడతాయి. ప్రజలు కష్టపడి సంపాదించుకున్న సాయంత్రానికి ఆ క్వార్టరో 90 తాగుతారు, ఆ డబ్బులంతా కూడా చుట్ట చుట్టు వేయచ్చు అని చెప్పేసి ప్రణాళిక దగ్గర నుంచి దక్షిణాఫ్రికాకి పాకిందంటే మీరు లేకుండానే జరిగిద్దా? మీ ప్రభుత్వం లేకుండా జరిగిద్దా? మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దల హస్తం లేకుండా జరిగిద్దా? చంద్రబాబు నాయుడు హస్తం లేకుండా జరుగుద్దా? మంత్రుల హస్తం లేకుండా జరుగుద్దా? ఇక్కడ మైలవరంలో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామర్ది కానీ హస్తం లేకుండా జరుగుతాయి ఇవన్నీ. దయచేసి పాత్రికేయ మిత్రులు నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజెప్పండి. ఈరోజు జరుగుతున్న మంచి చేసే పోరాటంలో, మంచి పక్షాన నిలబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటంలో దయచేసి మద్దతునిమ్మని చెప్పేసి పాత్రికేయ మిత్రుల్ని రాష్ట్ర ప్రజలకు చెప్పండి, తెలియజెప్పండి. చంద్రబాబు నాయుడు చేసే దుర్మార్గాన్ని, చంద్రబాబు నాయుడు ఏ విధంగా నకిలీ డిస్టిలరీలు, నకిలీ ఫ్యాక్టరీలు పెట్టి దొంగ మందు సప్లై చేస్తా ఉన్నాడు, దొంగ మందు తయారు చేపిస్తా ఉన్నాడు, దీన్ని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలని, దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి బొక్కలేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.